ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రముఖ పర్యాటక ప్రాంతమైన తలకోన గుండాలకోన అటవీ ప్రాంతంలో రీల్స్ చేస్తున్న పది మంది యువతపై డిఎఫ్ఓ జగన్నాథ్ సింగ్ కేసులు నమోదు చేశారు. వీరు అంతర్జాలంలో తలకోన గుండాలకోన అటవీ ప్రాంతంలోని అందాలను చిత్రీకరిస్తూ అంతర్జాలంలో ఉంచి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడడంతో వీరిపై కేసులు నమోదు చేసినట్లు ఈ సందర్భంగా ఆయన పత్రికా విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు. అనుమతులు లేకుండా అటవీ ప్రాంతంలో రీల్స్ చేస్తే జైలు ఖాయమని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఆ కథ ఏంటో ఆయన మాటలోనే విందాం పదండి.
ఫోర్ మంత్స్ ఉంటుంది, అప్పుడు కూడా ఫీజు కట్టాలి.
అందరికీ నమస్కారం. ఈ ఈ నడుముల ఒక కొత్త ట్రెండ్ స్టార్ట్ అయింది. ఇన్స్టాగ్రామ్ యూజర్స్, యూట్యూబర్స్ ఇలాంటి వాళ్ళు కొంతమంది కాలేజ్ డ్రాప్ అవుట్స్ తిరుపతి నుంచి, అన్నమయ్య జిల్లా నుంచి they have started a new channels, you know Instagram pages, YouTube channels, ఇంకా డొమైన్స్, వెబ్సైట్స్, వాట్సాప్ గ్రూప్స్ ఇలాంటిది స్టార్ట్ చేసి వాళ్ళు ఇల్లీగల్గా వీడియోస్ అడవి లోపల ఉండే వాటర్ ఫాల్స్వి, దాన్ని నేషనల్ పార్క్, వైల్డ్ లైఫ్ ఏరియాలో ఇవన్నీ తీసుకొని ఈ పేజెస్లో పెట్టి అట్రాక్ట్ చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ని, కాలేజ్ అబ్బాయిల్ని, అమ్మాయిల్ని వీళ్ళందరినీ పిలిపించి వీళ్ళకి నైట్ స్టే చేపించడము, అడవిలో ఇల్లీగల్గా ఎంటర్ అయ్యి నైట్ స్టే చేపించడము, అక్కడ కుకింగ్ చేయడము, నైట్ టెంట్స్ వేసుకోవడము, ఎంజాయ్ చేయడము, లిక్కర్, మిగతా అన్ని ఇంకా.
Important.